First of all, మాజీ MLA sir గారికి నా నమస్కారం సార్. MLC sir గారికి, ఇక్కడ వైస్ చైర్మన్ అన్న, నరసింహులు అన్న, పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
గట్టి చెప్పాలి.
ఈరోజు నేను పార్టీలో రావడానికి కారణం ఒకటే. నేను 8 నెలల బ్యాక్ కింద బీజేపీ పార్టీలో చేరినాను. ఎందుకంటే మధుసూదన్ స్వామి గారు నీ వార్డులో అభివృద్ధి జరగలేదు, యాదవ్ మమ్మల్ని ఇది అది చేసి మా బీజేపీ పార్టీలో చేర్పించినారు. అక్కడ పోతే నాకు 9 నెలలయ్యా, ఇంతవరకు ఒక్క రూపాయి వార్డులో పని లేదు. మాము పోయిండేది వార్డు అభివృద్ధి కోసం పోయినాము. ఆడ అయితే డైరెక్ట్ కండువా వేసి పక్కన పెడుతున్నారు. అందుకోసమే నేను మా నాయన అందరి ఇంట్లో డిసైడ్ చేసినాము. ఇప్పుడు ఉంటే ప్రాణం ఉన్నంత వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నతోనే ఉంటాము, తర్వాత వచ్చేసి వై సాయి ప్రసాద్ రెడ్డితోనే ఉంటామని మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఉంటే ఈడే ఉంటాం, ప్రాణం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డితోనో సాయి ప్రసాద్ రెడ్డి అన్నతోనే ఉంటాము, యాడా పోమని మీడియా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. BMD Waseem, 11th ward, Havanapet.
ఈరోజు నేను డిసైడ్ చేసుకున్నాను, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు సాబ్ జో హై, ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ the bill ఇది చేసినారు. అందుకోసం మా ఏరియాలో పెద్దలు ఉన్నారు, చాలా మంది పెద్దలు ఉన్నారు మా ఏరియాలో. మా ఏరియాలో చాలా మంది మాకి సపోర్ట్ చేసి కౌన్సిలర్గా మంచి మెజారిటీతో గెలిపించినారు. గెలిపించినాక మేము పెద్దల మాట వినలేకున్నా మేము బీజేపీ పార్టీ పోయినాం. పోతే కూడా మేము ఎందుకు పోయినామంటే కారణం ఏరియాకి డెవలప్మెంట్ కావాలా అని పోయినాం. ఏరియాలో డెవలప్మెంట్ కాలేదు, అందుకోసం పోయినాం. లేకుంటే ఈ రోజు కూడా ఇన్ని దినాలైంది పోయి కాసి మేము ఏరియాలో ఏం పని జరగలేదు, ఏం డెవలప్మెంట్ కాలేదు ఏరియా. అందుకోసము మేము డిసైడ్ చేసుకున్నాం. పెద్దలు అందరూ చెప్పినారు, వక్ఫ్ బోర్డు అది బిల్ కూడా పాస్ చేసినారు. ఎందుకంటే మీరు ఎక్స్ MLA Sai Prasad Reddy మీరు బాగా మీకు సీట్ ఇచ్చినారు. పెద్దల మాట విని మాకి ముఖం చూసి మాకు సీట్ ఇచ్చినారు. మాకు సీట్ ఇచ్చినాక మేము ఇంత మంచి మెజారిటీతో మేము గెలిచినాము. కారణం ఏమంటే సాయి ప్రసాద్ రెడ్డిಗೆ వాళ్ళు సీట్ ఇచ్చినారు మాకి. ఎందుకంటే చాలా మందికి చెప్పినారు సీటు వాళ్ళకి ఇవ్వద్దండి ఇవ్వద్దండి అంటే, అందుకోసం ఏదైనా ఎవరు మాట వినలేకుండానే మాకు సీట్ ఇచ్చినారు. కౌన్సిలర్గా మాకు సీట్ ఇచ్చి మాకు సాయం చేస్తున్నారు. డబ్బులు కూడా పెట్టినారు. చాలా మంది డబ్బులు తీసుకొని ఇది పక్కకు పో పక్కకు పో అని చెప్పినారు. నేను అదే మాట చెప్పినాను, వద్దు సార్ నాకు డబ్బులు వద్దు సార్ చెప్పినారు నాకు, ఎందుకురా నా మాట విను, ఆ డబ్బులు తీసుకొని పక్కన పో, ఎందుకంటే వేరే వాళ్ళకి ఇద్దాము బాగుంటుంది, నీది పరిస్థితి సరిగ్గా లేదని సాయిప్రసాద్ రెడ్డి సార్ కూడా చెప్పినారు. సార్ చెప్పినారు. నేను మాట ఏం వినలేకున్నా, నేను వాళ్ళ మాట వినలేకున్నా నాకు కౌన్సిలరే కావాలా కౌన్సిలరే కావాలా అని కౌన్సిలర్ అయినాను. చాలా చాలా thanks Sai Prasad Reddy sir, చాలా thanks. ఎందుకంటే ఈ రోజు నేను పార్టీలో వస్తున్నాను, నాకు క్షమించండి సార్, క్షమించండి. ఎందుకంటే నేను చాలా తప్పు చేస్తున్నాను. మీరు ఇంత బాగా నాకు చూసుకున్నారు, ఇంత బాగా ఏరియాకి పెట్టుకున్నారు, అది కూడా నేను ఇది చేయలేకున్నా పార్టీలో పోయినాము. పార్టీలో కానీ కనీసం పోతే కూడా కనీసం పని కూడా జరగల, పని జరగలేదు. ఏరియాలో అందరు చెప్తున్నారు ఏం పని జరగలేదు, ఏం పని జరగలేదు. చాలా మంది పెద్దలు ఉన్నారు, గురువు వాళ్ళు ఉన్నారు, చాలా మంది అడుగుతున్నారు. మేము బీజేపీ పార్టీలో పోయినాక చాలా మంది మాతో అసలు మాట్లాడటమే లేదు. ఎందుకంటే బీజేపీలో పోయినాం, బీజేపీలో పోయినాం. పెద్దల మాట విని మేము మరి మేము ఈ పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో వచ్చినాము. ఎందుకంటే మాకి వైఎస్ఆర్ పార్టీలో నమ్మకం ఉంది. ఎందుకంటే ఏరియాలో డెవలప్మెంట్ కావాలా. వచ్చి ఇప్పుడు 1 ఇయర్లో ఎలక్షన్స్ ఉంది, దాని తర్వాత మేము కొద్దిగా మేము పని చేస్తే ఏరియాలో పని చేయలేం. మేము చాలా మంది మాకు ఓటేసి గెలిపించినారు, పని చేయటం లేదని ఏరియాలో కూడా మాకు మాట్లాడటం లేదు. ఎందుకంటే మేము బీజేపీలో పోయినాం. ఏరియాలో కూడా చాలా మంది ఇది ఉన్నారు. ఎందుకంటే చాలా మంది మాకు మాట్లాడటం లేదు, ఎందుకంటే బీజేపీలో పోయినాం. అందుకోసం మేము ఈ రోజు మరీ మేము పెద్దల మాట విని, పెద్దలు చాలా మంది పెద్దలు చెప్తున్నారు, మీరు చేస్తున్న తప్పు, ఇట్లా చేయకూడదు. వచ్చే ఎలక్షన్లో కూడా చాలా మంది వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసేది ఉంది. ఎందుకంటే ఏం చేయలేదు వాళ్ళంతా హామీ చెప్పినారు, ఏం చేయలేదు, ఏమేం చేయలేదు. అందుకోసము వచ్చే ఎలక్షన్లో కూడా నమ్మకం ఉంది చాలా ఇది జనాల పైన ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలరే గెలుస్తారు. అందుకోసము వాళ్ళందరూ పెద్దలు చెప్పినారు, పెద్దల మాట విని మేము సాయిప్రసాద్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే సార్ కూడా రాండి అప్ప, నేను ఏమైనా చెప్పినానా మీకు, ఏమైనా ఎప్పుడైనా చెప్పినానా, రాండి పార్టీ మీ ఇది ఎప్పుడైనా రాండి welcome అని చెప్పినారు. అందుకోసం అన్నమాట మేము పెట్టుకొని మేము ఈ పార్టీలో వచ్చినాము. ఈ పార్టీలోనే ప్రాణం పోయే వరకు మేము ఉంటాము. ప్రాణం పోయే వరకు మరి వచ్చే ఎలక్షన్ లో కష్టపడతాము. ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే చేస్తాము. 2029లో కష్టపడి ఎమ్మెల్యేకి ఓటు వేసి అంత ప్రతి ఒక్కరికి నేను కాల్ పట్టుకొని మరి ఎమ్మెల్యే సార్కి నేను ఎక్స్ ఎమ్మెల్యే సార్కి ఎమ్మెల్యే చెప్పిస్తాను. నెక్స్ట్ సీఎం 2029లో జనాలందరూ అర్థం చేసుకున్నారు, జనాలందరూ అర్థం చేసుకున్నారు. మైనారిటీస్ వాళ్ళు కూడా చాలా అర్థం చేసుకున్నారు. వచ్చే ఎలక్షన్ లో 2029కు భారీ మెజార్టీతోన అవకాశం ఉంది. భారీ మెజార్టీతోన మైనారిటీస్ వాళ్ళు జో వైఎస్ఆర్సీపీ మరి ఆంధ్రప్రదేశ్ కి జగన్మోహన్ రెడ్డికే సీఎం చేస్తారు. Thank you very much.
పార్టీలో.